Like and subscribe.
నజరేతు యొక్క నిశ్శబ్దంలో ప్రతి ఉదయము సాధారణంగానే మొదలయ్యేది. నేను కూడా ఒక సాధారణ స్త్రీ. కానీ ఆ నిశ్శబ్దంలోని దేవుడు నా హృదయాన్ని ఒక అసాధారణమైన దారికి సిద్ధం చేస్తున్నాడనే విషయము నేను అస్సలు ఊహించలేదు. ఆ ప్రయాణము దేవుడు నన్ను ఎంచుకున్న క్షణం నుంచే మొదలైంది. నేను ఎంత చిన్న అమ్మాయిని అయినా దేవుని మాటలు ఎప్పుడూ నా మనసుకు చాలా దగ్గరగా ఉండేవి. షబాతు రోజున చదివే వాక్యాలు నా హృదయములో బలంగా నిలిచిపోయేవి. ప్రతి ఒక్కరి సాక్ష్యంలో దేవుడు చిన్న హృదయాలను కూడా ఉపయోగిస్తాడు అని నేర్చుకున్నాను. ఒకరోజు నేను తోట పక్కన కూర్చొని ఉన్నాను. ఎందుకో నా హృదయము దేవుని గూర్చిన మాటలతో నిండిపోయింది. ఆకాశము వైపుకు చూసి నెమ్మదిగా ఇలా అన్నాను, ప్రభువా, నాపై నీ చిత్తము మాత్రమే జరగనివ్వు అని. అది పెద్ద ప్రార్థన కాదు, ఆలోచించి పలికిన మాటలు కూడా కాదు. కాని దేవుడు ఆ చిన్న ఆమోదాన్ని జీవితాన్ని మార్చే పిలుపుగా తీసుకున్నాడు. జోసెఫ్తో నాకు నిశ్చితార్థం జరిగినప్పుడు నాకు భయము కలగలేదు. అతను నమ్మకమైన మనిషి అని నాకు తెలుసు. అతని మాటలు తక్కువే అయినా అతను చేసే పని, అతని స్వభావము 1000 మాటల కంటే స్పష్టంగా అతన్ని తెలియజేసేవి. ఒకరోజు అతను నాతో ఇలా అన్నాడు,
మరియా, మన ముందెంత దూరం దారి ఉందో నాకు తెలియదు. కాని దేవుని దారి ఏది అయితే అదే మన ఇద్దరం నమ్మి నడుద్దాం. మన వివాహం స్త్రీ పురుషుల సంబంధమే కాదు, దేవుని చేతుల్లో వేసుకున్న జీవితమని నమ్ముతున్నాను.
అతని మాటలు నా మనసులో బలమవుతూ నిలిచిపోయాయి. ఒకరోజు మధ్యాహ్నం నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. అకస్మాత్తుగా గదిలో నిశ్శబ్దం కలిగింది. ఎవరో నా పేరు పిలిచినట్టు అనిపించింది. కాని నేను ఒంటరిగా ఉన్నాను. తర్వాత క్షణంలో ఒక వెలుగు నన్ను చుట్టుముట్టింది. నా గుండె ఆగినట్టు అనిపించింది. అప్పుడు ఒక దూత నా ముందు నిలబడి ఉన్నారు. అతను నాతో,
మరియా, భయపడకు, దేవుని కృప నీ మీద ఉంది.
మీరు ఎవరు? నేను భయపడుతున్నాను. దయచేసి చెప్పండి, ఎందుకు నా దగ్గరికి వచ్చారు?
దేవుడు నీ జీవితాన్ని చూశాడు, నీ హృదయాన్ని తెలుసుకున్నాడు. నీవు గర్భము దాల్చి ఒక కుమారుణ్ణి కంటావు. అతని పేరు యేసు. అతను దేవుని కుమారుడు.
గర్భమా? నాకా? కాని నాకింకా పెళ్లి కాలేదు. నేను పురుషుని ఎరుగని దానను. ఇది ఎలా జరుగుతుంది?
నేను ఎలా అసలు?
మరియా, ఇది లోకపు మార్గము కాదు. పరిశుద్ధాత్మ నీ మీదికి దిగి వస్తాడు. దేవుని శక్తి నిన్ను ఆవరిస్తుంది. దేవునికి అసాధ్యమంటూ ఏదీ లేదు.
ప్రభువా, మీరు చెప్పినట్లుగానే నా జీవితంలో జరగనీయండి. నేను జోసెఫ్ దగ్గరకు వెళ్ళాను. అతనితో నేను ఈ విధంగా అన్నాను, జోసెఫ్, నీతో ఒక విషయం చెప్పాలి. నీకు నమ్మడం కష్టమే కావచ్చు, కానీ నేను మాట్లాడకుండా ఉండలేను. నా దగ్గరికి దేవదూత వచ్చారు. నేను గర్భం ధరించాను జోసెఫ్. అది పురుషుని ద్వారా కాదు, అది దేవుడు చేస్తున్న పని అని నాతో దేవదూత చెప్పారు.
మరియా, నీ మాటలు వినడం నాకు చాలా కష్టం. నీకు తప్పుడు ఉద్దేశం లేదని తెలుసు, కానీ నేనెలా నమ్మాలి? నా మనసు అంగీకరించలేకపోతుంది. నాకు సమయం కావాలి. దయచేసి అర్థం చేసుకో.
అతను వెళ్ళిపోతున్నప్పుడు నా హృదయము విరిగిపోయింది. దేవుడు చేస్తున్న పని నిజమే అయినా దాన్ని అందరూ వెంటనే అర్థం చేసుకోలేరని తెలుసుకున్నాను. ఆ రాత్రి దేవుడు జోసెఫ్ని విడిచిపెట్టలేదు. అతనితో నేరుగా మాట్లాడారు.
యోసేపు, మరియను చేర్చుకోవడానికి భయపడకు. ఆమె గర్భం పరిశుద్ధాత్మ నుండి కలిగింది. ఆమె కనబోయే బిడ్డ నీకు తెలిసిన లోక బిడ్డ కాదు. అతనే తన ప్రజలను రక్షిస్తాడు. అతని పేరు యేసు.
దేవా, నేను అర్థం చేసుకోకపోయినా నీవు నన్ను వదిలిపెట్టలేదు.
అప్పుడు జోసెఫ్ నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి,
మరియా, నన్ను క్షమించు. దేవుడు నాకు దర్శనమిచ్చాడు. అన్నీ నిజమే. నువ్వు ఒంటరిగా లేవు. నేను నీతో ఉన్నాను. మనం కలిసి దేవుని యోచనను నెరవేరుద్దాం.
జోసెఫ్, దేవుడు మనిద్దరిని నడిపిస్తున్నారు. తరువాత నేను ఎలిజబెత్ దగ్గరకు వెళ్ళాను. ఎలిజబెత్!
మరియా, మరియా, నీవు వచ్చిన శబ్దం వినగానే నా గర్భంలోని శిశువు గంతులు వేస్తున్నాడు. ప్రభువు నీకు గొప్ప కృప చూపాడు. స్త్రీలలో నీవు ధన్యురాలివి, నీ గర్భఫలము ధన్యము. ప్రభువు తండ్రి నా యొద్దకు వచ్చుట నాకు ఏ యోగ్యత?
నా ఆత్మ ప్రభువును మహిమపరుస్తుంది. ఆయన నా నీచ స్థితిని చూశారు. ఆయన నన్ను ఎన్నుకున్నారు. ఆయన నామము పవిత్రము.
మరియా, నీవు ధన్యురాలవి. నీవు నమ్మినావు. దేవుడు చెప్పిన ప్రతిదీ నెరవేరుతుంది.
ఎలిజబెత్, నేను కొంచెం భయపడ్డాను. కానీ నీ మాటలు, నీ ఆత్మలో ఉన్న ఆనందం అన్నీ ధృవీకరిస్తున్నాయి. దేవుడు చేస్తున్న పని నిజమే.
మరియా, కైసరు ఆజ్ఞ ఇది. ప్రతి కుటుంబం తమ పూర్వీకుల పట్టణానికి వెళ్ళాలి. మన వంశం దావీదు వంశం, అందుకే మనము బెత్లెహేముకు వెళ్ళాలి.
జోసెఫ్, నేను త్వరలో ప్రసవం పొందుతున్నాను. ఇంత దూరం ప్రయాణం నాకు సాధ్యమవుతుందా?
మరియా, నాకు ఇదే భయం. కానీ మనం ఆజ్ఞను పాటించాలి. అందరితో పాటు మనము వెళ్ళాలి. నిన్ను ఒంటరిగా బాధపడనీయను. ప్రతి అడుగులో నేను నీతో ఉంటాను.
అవును జోసెఫ్, దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. అయితే ఈ ప్రయాణాన్ని ఆయన నడిపిస్తారు. హా జోసెఫ్, ఇంకా ఎంత దూరం ఉంది? బిడ్డ కదులుతున్నాడు, కొంచెం నొప్పి కూడా వస్తుంది.
ఇంకా కొద్దిగా మాత్రమే మరియా. నువ్వు ఆగాలంటే చెప్పు, మనం వెంటనే ఆగుదాం. నీ ఆరోగ్యం నాకు ముఖ్యము.
ప్రతి అడుగుకి దేవుని శక్తి కావాలి. కాని ఆయన మనల్ని నడిపిస్తున్నాడని నాకు ప్రతి అడుగులో అనిపిస్తుంది.
అవును మరియా, దేవదూత నాకు చెప్పిన మాటలు ఒక్క క్షణం కూడా నా మనసును విడిచిపెట్టలేదు. మనతో దేవుడు ఉన్నాడు. ఇదిగో నా దుప్పటి తీసుకో, నువ్వు చల్లగా ఉండకూడదు.
నువ్వు కూడా అలసిపోతున్నావు జోసెఫ్. కాని నన్ను ఇలా జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు దేవునికి కృతజ్ఞతలు.
నిన్ను కాపాడటం నా కర్తవ్యమే కాదు, అది దేవుడు నాపై పెట్టిన బాధ్యత. షాలోమండి, నాకు నా భార్యకు స్థలం కావాలి. ఆమెకు ప్రసవ సమయం దగ్గర పడింది.
క్షమించండి, ఇక్కడ స్థలం లేదు. పట్టణం మొత్తం ప్రజలతో నిండిపోయింది.
జోసెఫ్, నువ్వు బాధపడొద్దు. మన దారిని దేవుడు సిద్ధం చేస్తారు.
మరియా, నాకు భయం వేస్తోంది. నీకోసం మంచి స్థలం దొరకకపోతుందేమోనని.
లేదు జోసెఫ్, నన్ను దేవుడు చూడకుండా వదిలేయడు.
ఇదిగో ఒక చిన్న గోశాల ఉంది. జంతువులదే అయినా నిన్ను లోపలికి తీసుకెళ్లవచ్చు. చలిలో నిలబడడం కన్నా ఇది మంచిది.
అవును జోసెఫ్, ఇది సరిపోతుంది. బిడ్డ ఇక్కడే పుడతాడు అనుకుంటున్నాను. దేవుడు ఇక్కడికే మనల్ని నడిపించాడు. ఆహ్ జోసెఫ్, నొప్పులు పెరుగుతున్నాయి. నాకు భయం వేస్తుంది.
భయపడకు మరియా, మనతో దేవుడు ఉన్నాడు. నీకేం కాదు. నీ చేతుల్లో రక్షకుడు పుట్టబోతున్నాడు.
జోసెఫ్ చూడు, బిడ్డ పుట్టాడు. అతనే మన బిడ్డ. ఇతడు దేవుడు ఇచ్చిన వాగ్దానము.
మరియా, నా కళ్ళ ముందు దేవుని మహిమ కనిపిస్తోంది. ఈ చిన్ని బిడ్డ ఒకరోజు తన ప్రజలను రక్షిస్తాడు.
యేసు స్వాగతం. నీవే ప్రపంచానికి వెలుగు, నీవే దేవుని శాంతి, నీవే నా బిడ్డవు.
యేసు జననం అనంతరం ఆ రాత్రి ఒక అసాధారణ శాంతి కనిపించింది. ఆకాశ గీతాలతో దేవదూతలు పాడారు.
అరే అరే, ఆ వెలుగేంటి? ఇప్పటి వరకు ఇలాంటి ప్రకాశం చూడలేదు. భయపడకండి, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోష వార్తను మీకు చెప్పుచున్నాను. ఈరోజు బెత్లెహేములో రక్షకుడు పుట్టాడు. అతనే క్రీస్తు ప్రభువు. మీరు ఒక శిశువును గోనెగుడ్డలో చుట్టి పశువుల తొట్టెలో పడుకున్నట్టుగా కనుగొంటారు. అదే మీకు సూచన. ఎత్తైన స్థలాలలో దేవునికి మహిమ, భూమిపై శాంతి, ఆయన ఇష్టపడ్డ మనుషుల మీద ఆయన కృప. అవునవును, దేవదూత చెప్పిన శిశువును కనుగొందాం పదండి. అవును పదండి, అతన్ని చూడడానికి నా హృదయం మురుగుతోంది. ఇదేనా దేవుడు వాగ్దానం చేసిన రక్షకుడు? ఇంత సాధారణమైన చోట ఇంత చిన్న శిశువా?
దేవుని మార్గాలు మన ఊహలకు ఎప్పుడూ భిన్నమే కదా.
సహోదరులారా, ఆ ఆకాశంలో అకస్మాత్తుగా వెలిగిన ఆ నక్షత్రాన్ని చూసారా? ఇంత మహిమకరమైనటువంటి కాంతిని నేను ఎప్పుడూ చూడలేదు. అవును మెల్కియర్, ఇది సాధారణ నక్షత్రం కాదు. గ్రంథాల్లో చెప్పినట్లుగా రాజాదిరాజు పుట్టిన సంకేతమై ఉంటుంది అని అనిపిస్తుంది. అదే భావన నాలోనూ ఉంది. ఆ నక్షత్రం మనల్ని ఎక్కడికో పిలుస్తుంది. సహోదరులారా, ఆ నక్షత్రం వచ్చి ఆగిన స్థలము ఇదే. కానీ చూడండి, ఇది ఒక రాజుకి యోగ్యమైనటువంటి రాజభవనము ఎంత మాత్రము కాదు కదా. కానీ ఇది ఒక పశువుల శాల మాత్రమే కదా. దేవుని మార్గాలు నిజముగా మన మార్గాల కంటే ఎంతో వేరుగా ఉన్నాయి కదా.
ఆ రాత్రి గొర్రెల కాపరులు ముగ్గురు మేధావులు నా బిడ్డను ఆరాధించడానికి వచ్చారు. దేవుని వాక్యాలు ఒక్కొక్కటిగా నా కళ్ళ ఎదుట నెరవేరుతున్నాయి. మా బిడ్డలో మీరు దేవుని మహిమను గుర్తించడాన్ని చూసి నా హృదయం ఎంతో ఆశ్చర్యంతో నిండిపోయింది. ప్రజలు నా సాక్ష్యాన్ని దేవదూత ప్రత్యక్షంతో మొదలైందని అనుకుంటున్నారు. కాదు, అది దేవునికి నేను చెప్పిన ఒక చిన్న అవును అని ఆమోదంతో ప్రారంభమైంది. ఆ అవును నా జీవితం మాత్రమే కాదు, ప్రపంచ చరిత్రను మార్చింది. దేవునిని నమ్మిన వారిని అద్భుతమైన సాక్ష్యంతో నడిపిస్తారు.